రిషి వసు జగతి మహేంద్ర రెస్టారెంట్కి వెళ్తారు కదా. రెస్టారెంట్లో రిషికి కొంతమంది అమ్మాయిలు సైట్ కొడుతూ ఉంటే వసు జలస్ ఫీల్ అవుతుంది కదా. తర్వాత అమ్మాయిలు రిషితో మాట్లాడుతూ ఉంటే వసుని చూపించి తను నా భార్య, తన దగ్గర పర్మిషన్ తెచ్చుకోండి అని చెప్తాడు కదా, నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు కదా. తర్వాత వసు చాలా గర్వంగా వాళ్ళని చూసి నవ్వుకుంటూ ఉంటుంది కదా. ఇంకా జగతి మహేంద్ర రిషి వసు వెళ్ళిపోతూ ఉంటే రిషి వసులను చూసి వీళ్ళ పేరు చాలా బాగుంది, అక్క చాలా అదృష్టవంతురాలు అని ఆ గర్ల్స్ అందరూ మాట్లాడుకుంటారు కదా. ఇంకా జగతి మహేంద్ర ఒక కారులో, రిషి వసు ఒక కారులో వెళ్ళిపోతారు ఇంటికి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత, నాన్న రిషి ఇప్పటికే చాలా లేట్ అయింది, ఉదయాన్నే కాలేజ్కి వెళ్ళాలి కదా, త్వరగా పడుకోండి అని అంటుంది జగతి. సరే అమ్మా అని అంటాడు రిషి. వసు చాలా టైర్డ్ అయిపోయినట్టున్నావు కదా, పడుకో, గుడ్ నైట్ అని అంటుంది జగతి. సరే అత్తయ్య, మావయ్య మీకు కూడా గుడ్ నైట్ అని అంటుంది. గుడ్ నైట్ అమ్మా అని అంటాడు మహేంద్ర కూడా. మహేంద్ర రిషిని హగ్ చేసుకుని, నాన్న రిషి చాలా సంతోషంగా ఉంది, medical college medical hospital constructions start చేయబోతున్నాము, దానికి ఈ సంతోషంలో నాకు నిద్ర కూడా వచ్చేటట్లేదు నాన్న, చాలా చాలా thanks నాన్న అని అంటాడు మహేంద్ర. అదేంటి డాడ్, ఈ మాట నేను చెప్పాలి కదా, మీరు చెప్తున్నారు అని అంటాడు రిషి. నీకు తెలియదు నాన్న, మా నాన్నగారు కూడా అప్పట్లో మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేయాలని చాలా అనుకునేవాళ్ళు, కానీ అప్పట్లో కుదరలేదు. నీకెప్పుడు నేను ఈ విషయం గురించి చెప్పను కూడా చెప్పలేదు. ఇంకా మన కాలేజ్ బాగానే నడుస్తుంది కదా, మన కాలేజీని డెవలప్ చేయడంలో మనమందరం నిమగ్నమైపోయాము, ఇంకా మెడికల్ కాలేజ్ గురించి ఆలోచించనే లేదు. కానీ సడన్గా నీకు మెడికల్ కాలేజ్ పెట్టాలనే ఆలోచన వచ్చింది నీ మనసులో, నాకు అనిపించింది అప్పుడే మా నాన్నగారి ఆశయం నీ ద్వారా నెరవేరబోతుంది అన్నందుకు, మనవడిగా నీ కర్తవ్యాన్ని నువ్వు నెరవేరుస్తున్నావు అన్నందుకు, మా నాన్నగారి ఆశయాన్ని నువ్వు తెలియకపోయినా నీకు తెలియకుండానే నెరవేరుస్తున్నావు నాన్న. వారసుడిగా మా నాన్న ఆశయం నీలో మొలకెత్తింది, నీకు తెలియకుండానే అన్నీ చేశావు. నీకు మా నాన్నగారి ఆశయం గురించి ఎందుకు చెప్పలేదంటే, ఈ medical college medical hospitals permissions రావాలంటే చాలా కష్టం నాన్న. అప్పట్లో నాన్నగారు ప్రయత్నించారు కానీ ఫలితం దక్కలేదు. అందుకే ఫలితం వచ్చిన తర్వాత, నువ్వు సాధించిన తర్వాత చెప్పొచ్చు అని నేను మౌనంగా ఉన్నాను. నువ్వు సాధించావు నాన్న, నువ్వు సక్సెస్ అయ్యావు అని అంటాడు మహేంద్ర రిషిని పట్టుకుని. డాడ్, ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేదు, తాతయ్య గారు కూడా ఇలా అనుకునేవారా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. అవును రిషి, మీ తాతయ్య గారు అనుకున్న పనే నీకు తెలియకుండానే నువ్వు పూర్తి చేయాలి అనుకుంటున్నావు, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అని అంటాడు మహేంద్ర. డాడ్, ఈ విషయం తెలిసిన తర్వాత నాకు ఇంకా సంతోషంగా ఉంది, ఎందుకంటే తాతయ్య గారి ఆశయం కూడా ఇదే అని మీరు చెప్పిన తర్వాత ఆ కల నెరవేరబోతున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది.
తాతయ్య గారు అనుకున్నది మనవడిగా నా ద్వారా నెరవేరుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది డాడ్ అని అంటాడు రిషి. నాకు కూడా నాన్న, ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకోండి, గుడ్ నైట్ నాన్న అని అంటాడు మహేంద్ర. గుడ్ నైట్ డాడ్ అని అంటాడు రిషి కూడా. ఇంకా జగతి మహేంద్ర ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతారు. రిషి వసు కూడా రూమ్కి వచ్చేస్తారు. రిషి బెడ్ పైన కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఒకప్పుడు తాతయ్య గారు కూడా మెడికల్ కాలేజ్ని పెట్టాలి అనుకున్నారా అని ఆలోచిస్తూ ఉంటాడు రిషి. వసు ఇంకా రిషి పక్కనే కూర్చుని, ఏంటి బాబు ఇలా హ్యాపీ మూడ్లో కూడా ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు అని అంటుంది వసు. ఏం లేదు వసు, డాడ్ చెప్పిన తర్వాత చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు. ఒకప్పుడు తాతయ్య గారు కూడా మెడికల్ కాలేజ్ హాస్పిటల్ పెట్టాలనుకున్నారంట. అందుకు నాకు తెలియకుండానే తాతయ్య గారి ఆశయాన్ని నేను ముందుకు తీసుకెళ్తున్నాను కదా, దాని గురించే ఆలోచిస్తున్నాను అని అంటాడు రిషి. ఒక్కొక్కసారి అంతే సార్, మనకు తెలియకుండానే మన పెద్దవాళ్ళు తలపెట్టిన కార్యక్రమాలు, వాళ్ళు అనుకున్నవి, వాళ్ళు చేయలేనివి వారసుల ద్వారా ఆ కార్యక్రమాలు నెరవేర్చబడతాయి అని అంటుంది వాసు. నువ్వు చెప్తుంటే నిజమేనేమో అనిపిస్తుంది వాసు అని అంటాడు రిషి కూడా. సరే సార్, గుడ్ నైట్, పడుకోండి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని అంటుంది వాసు. ఈ సంతోషంతో నాకు నిద్ర కూడా పట్టడం లేదు వాసు అని అంటాడు రిషి. వాసు రిషి గుండెలపై పడుకుంటూ, సరే మీరు మెలకుగా ఉండి ఇప్పుడేం చేస్తారు అని అంటుంది వాసు. ఏ నువ్వు నిద్రపోతావా అని అంటాడు రిషి. నాకు ఫుల్ నిద్ర వస్తుంది, గుడ్ నైట్, నేనైతే నిద్రపోతాను అని రిషి గుండెలపై పడుకుంటుంది వాసు. హలో, నాకు నిద్ర రావట్లేదంటే నువ్వు కూడా నిద్రపోకూడదు అని అంటాడు రిషి. అదేంటి, అదేమైనా కొత్త రూలా అని అంటుంది వసు. రూలేం కాదు, కబుర్లు చెప్పాలంట అని అంటాడు రిషి. ఇప్పటి వరకు చెప్పినవి అవేనంట అని అంటుంది వసు నవ్వుతూ. ఇంకా చెప్పాలంట అని అంటాడు రిషి. అవును, నేను అడగడం మర్చిపోయాను, రెస్టారెంట్లో ఆ అమ్మాయిలతో ఏం మాట్లాడారు, ఆ అమ్మాయిలు మీతో ఏమన్నారు అని అంటుంది వసు. ఇంకా అడగలేదేంటా అనుకున్నాను అని అంటాడు రిషి నవ్వుతూ. అందుకే అడిగేశాను అని అంటుంది వసు కూడా నవ్వుతూ. ఏం లేదు అని అంటాడు రిషి. అంటే నా దగ్గరే దాపరికాలా అని అంటుంది వసు. ఏ దాపరికమేం కాదు, ఇప్పుడు ఆ విషయం అంత అవసరమా అని అంటాడు రిషి. నాకు అవసరమే అని అంటుంది వసు. ఏంటి ఇప్పుడు ఈ అర్ధరాత్రి గొడవ పడడానికి సిద్ధమయ్యావా అని అంటాడు రిషి. మరి మీరే కదా కబుర్లు చెప్పమన్నారు, కబుర్లంటే ఏదో ఒకటి ఉండాలి కదా టాపిక్, ఇప్పుడు నాకు అది గుర్తొచ్చింది, మీరు చెప్పాల్సిందే అని అంటుంది వసు. రిషి నవ్వుతూ, ఏం లేదు, హ్యాండ్సమ్గా ఉన్నారు సార్ అని అన్నారు అని అంటాడు రిషి నవ్వుతూ. అబ్బో చాలా మురిసిపోతున్నారే అని అంటుంది వసు. ఏ అది కాదు, మామూలుగానే నవ్వుతున్నాను నేను అని అంటాడు రిషి. హా ఇంకేమన్నారు అని అంటుంది వసు కూడా నవ్వుతూ.
అంటే నువ్వు ఫీల్ అవ్వకూడదు అని అంటాడు రిషి. పర్లేదు చెప్పండి, ఫీల్ అవ్వనులేండి అని అంటుంది వసు. అంటే వసు అని భయపడుతూ నాంచుతూ ఉంటాడు రిషి. ఎందుకు నాంచుతున్నారు చెప్పండి పర్వాలేదు అని అంటుంది వసు. ఏం లేదు, వాళ్ళల్లో ఎవరితో అయినా డేట్ చేయమన్నారు అని అంటాడు రిషి. వసు కోపంగా చూస్తూ రిషిని, దానికి మీరేమన్నారు అని అంటుంది వసు. ఏమన్నానా, నిన్ను చూపించి తను నా అందమైన భార్య, వెళ్ళి తనతో మాట్లాడి తన పర్మిషన్ తెచ్చుకోండి అని నిన్ను చూపించాను అని అంటాడు రిషి. హహా, నిజం చెప్పండి, ఎగ్జాక్ట్గా ఇదే చెప్పారా అని అంటుంది వసు. అంటే ఇదే చెప్పాను, కాకపోతే అందమైన అనేది చెప్పలేదు అని అంటాడు రిషి నవ్వుతూ. మరి ఇప్పుడెందుకు తగిలిచ్చినట్టు ఆ అందమైన అని అంటుంది వసు. ఏం లేదు, ఇప్పుడు చెప్పాలనిపించింది అలా, అందుకే చెప్పాను అని అంటాడు రిషి. మరి అప్పుడెందుకు చెప్పలేదో అని అంటుంది వసు. అమ్మ తల్లి, నిన్ను కబుర్లు చెప్పమన్నాను, ఇలా ఇంటరాగేషన్ చేయమనలేదు అని అంటాడు రిషి. మీకు ఒక విషయం చెప్పనా, నా డ్రెస్ పైన కర్రీ పడింది కదా, క్లీన్ చేసుకోవడానికి నేను వాష్రూమ్లోకి వెళ్ళాను కదా, అప్పుడు వాళ్ళు మాట్లాడుకోవడం విని తనకి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, తన భార్య నాకు తెలుసు అని కూడా చెప్పాను వాళ్ళకి, కానీ వాళ్ళు నా మాట నమ్మలేదు అని అంటుంది వసు. అవునా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. మరి నువ్వే నా భార్యవని వాళ్ళకి అప్పుడే చెప్పేసి ఉండాల్సింది కదా అని అంటాడు రిషి. ఏమో అప్పుడు చెప్పాలనిపించలేదు, మీరు నన్ను చూపించారు కదా, అప్పుడు వాళ్ళ ముఖాలు చూడాలి, పాపం చాలా డిసప్పాయింట్ అయ్యారు అని నవ్వుతూ ఉంటుంది వసు. అంటే నేను మాట్లాడేటప్పుడు వాళ్ళు మాట్లాడేటప్పుడు అన్నీ గమనిస్తూనే ఉన్నావన్నమాట అని అంటాడు రిషి నవ్వుతూ. అవును మరి గమనించకపోతే ఎలా అని అంటుంది వసు నవ్వుతూ. ఇంకా వసుని దగ్గరికి తీసుకుని రిషి వసు నుదుటిపైన ముద్దు పెడతాడు. ముద్దు పెడుతూ I love you Vasu అని అంటాడు. వసు కూడా రిషికి I love you sir అని చెప్తుంది. ఏయ్ సార్ సార్ అని ఇప్పటికీ చాలాసార్లే అన్నావు, నాకు రావాల్సినవన్నీ ఇప్పుడు ఇచ్చేయాలి అని అంటాడు రిషి. అబ్బా అదేం కుదరదు, నేను మొన్ననే ఇచ్చేశాను చాలా వరకు అని అంటుంది వసు. అవి మొన్న, ఇప్పుడు ఇవ్వాల్సినవి ఇప్పుడు ఇవ్వాల్సిందే అని అంటాడు రిషి. అమ్మో నాకు నిద్ర వచ్చేస్తుంది అని అలా రిషి గుండెలపై పడుకుంటూ పోతుంది వసు. ఏయ్ దొంగ వేషాలు వెయ్యొద్దు, మర్యాదగా ఇచ్చేయి అని అంటాడు రిషి. అబ్బా నేను ఇప్పుడు ఇవ్వలేను, కావాలంటే పొద్దుల పుస్తకంలో రాసుకోండి అని నవ్వుతూ వసు నిద్రపోతూ ఉంటుంది. రిషి కూడా నవ్వుకుంటూ ఉంటాడు వసు తల నిమురుతూ. అలా కబుర్లు చెప్పుకుంటూ మెల్లగా రిషి వసు ఇద్దరు కూడా నిద్రలోకి జారుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.